Hi friends, welcome back to izmart Muthu. So ఈ రోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి దగ్గరలో. సో అలాగే వినాయక చవితి కూడా దగ్గరలో ఉంది కదా. మన తెలుగు వాళ్ళకి సో పండగ అంటేనే మెయిన్ ఘట్టం ప్రసాదాలు చేసుకోవడం, పూజలు చేయడమే కదండి. ఏ పండగకైనా చిటికెలో సింపుల్ గా టేస్టీగా చేసుకునే ఒక ప్రసాదం రెసిపీ ఈ రోజు మనం చూద్దాం. సో ఈ రోజు మనం చేయబోయే ప్రసాదం రెసిపీ పెరుగు వడ అండి. ఇప్పుడు మనం చేయబోయే పెరుగు వడ ఇది హోటల్ స్టైల్లో చూపిస్తున్నానండి. సో ఈ పెరుగు వడని ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా అండి? ఖచ్చితంగా ఉండరనే చెప్పాలండి. ఇంకా ఫెస్టివల్స్ అదే పండగలకి అయితే సో ఇంకా బాగుంటది అనమాట. సూపర్ టేస్టీ అండ్ సాఫ్ట్ గా ఉండే పెరుగు వడని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. యాక్చువల్ గా ఈ పెరుగు వడ చేసేటప్పుడు వచ్చే కంప్లైంట్ ఏంటంటే, సో మనం పెరుగు పోసినప్పుడు అంతా పీల్చేసుకుని లోపల దాకా సాఫ్ట్ గా అవ్వకపోవడం అలాంటివి జరుగుతుంటాయండి. సో నేను చెప్పిన పద్ధతిలో మీరు చేశారనుకోండి, సో వడ అనేది ఎండ్ వరకు సాఫ్ట్ గా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం, let start. ముందుగా అయితే మనం ఉద్దిపప్పు నానబెట్టుకోవాలండి. సో ఇలా ఒక గిన్నెని తీసుకొని సో ఈ కప్పుతో నేను రెండు కప్పులు ఉద్దిపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఇది ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. సో మీరు కొలతలు దీన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. సో మనం ఫస్ట్ లేసి స్నానం చేసిన తర్వాత వెంటనే ఫస్ట్ చేయాల్సిన పని అండి ఇది. సో that మనకి లాస్ట్ లో చేసుకున్నా కూడా ఈ పెరుగు వడని మనకి ఉద్దిపప్పు అనేది ఆ పాటికి కరెక్ట్ గా నానిపోతాయి అన్నమాట. సో ఈ ఉద్దిపప్పు మినిమం మూడు గంటలైనా నానితేనే బాగుంటాయండి. లేదు మీకు టైం లేదు అనుకుంటే టూ అవర్స్ అయినా సరిపోతుంది అనమాట. ఈ ఉద్దిపప్పును రెండు లేదా మూడు సార్లు వాటర్తో శుభ్రం చేసుకొని ఒక కప్పు ఉద్దిపప్పుకు రెండు కప్పులు నీళ్లు పోసి నానబెట్టుకోండి. సో ఇవి ఒక మూడు లేదా నాలుగు గంటలు వదిలేయండి మీకు టైం ఉంటే, లేదంటే మినిమం టూ అవర్స్ అయినా సరిపోతుంది అనమాట. సో నేను మూడు గంటల తర్వాత చూపిస్తున్నానండి. చూసారా, పర్ఫెక్ట్గా అయితే మన ఉద్దిపప్పు మనం ఎన్ని వేసామో దానికి డబల్ అవుతుంది అనమాట. అప్పుడు మనం పప్పు రుబ్బుకోవడానికి పర్ఫెక్ట్గా మన ఉద్దిపప్పు నానినట్టు, ఓకేనా. ఈ ఉద్దిపప్పులో ఉండే వాటర్ మొత్తం ఒక చుక్క కూడా లేకుండా వంచేసేయాలండి. సో తర్వాత మిక్సీ గిన్నె తీసుకుని కొద్ది కొద్దిగా వేస్తూ రెండు మూడు సార్లు అయినా మీ క్వాంటిటీని బట్టి మెత్తగా వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలి. ఒక టిప్పు గుర్తు పెట్టుకోండి, మీరు పిండి రుబ్బేటప్పుడు పిండి ఎంత గట్టిగా ఉంటే మన వడలు షేప్ అనేటివి అంత బాగా వస్తాయండి. లిక్విడ్గా కొంచెం లూజ్గా అయితే ఉండకూడదు అనమాట. రుబ్బేటప్పుడే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు మీకు తగినంత వేసుకోండి. సో వేసుకొని మిక్సీకి బాగా నున్నగా రుబ్బుకోవాలన్నమాట. మీ దగ్గర ఉన్న కన్సిస్టెన్సీ మొత్తం వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. చక్కగా పిండి మొత్తం రుబ్బుకున్న తర్వాత ఒక్క చిటికెడు మాత్రమే కొత్తిమీర వేసుకోండి. ఒక్క చిటికెడు అంటే కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇందులోకి ఒక్క చిటికెడు సోడా, వంట సోడా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. వేసుకుని ఆ పిండిని మొత్తం బాగా కలుపుకోవాలండి. రెండు మూడు సార్లు బాగా కలిపితే అది స్మూత్ గా తయారవుతుంది అనమాట. సో తర్వాత గ్యాస్ మీద ఒక బాండిల్ పెట్టుకొని ఇలా డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు మన గ్యాస్ ని ఆల్వేస్ హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటే డీప్ ఫ్రైకి కావాల్సిన నూనె ఒక పదహైదు నిమిషాల్లో చక్కగా వేడైపోతుంది అనమాట. సో వేడైన తర్వాత నూనె బాగా వేడైన తర్వాత మనం ఈ పిండి ఉంది కదా, రుబ్బి పక్కన పెట్టుకున్న పిండి, అది వడల షేప్లో ఇలా వేసుకోవాలన్నమాట. సో మీకు ప్యాన్లో ఎన్నైతే పడతాయో ఒక త్రీ కానీ ఫోర్ కానీ అట్ ఏ టైం వేసుకుంటూ సో వడలు ఒక్క సైడు మనకి బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకోవాలన్నమాట. తిప్పుకొని రెండు వైపులా చక్కగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉడకనివ్వాలన్నమాట. రెండు వైపులా ఉడకనిచ్చి సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ కలర్లో మారిన తర్వాత రెండు వైపులా వడని తీసేయాలన్నమాట.
చూసారా, చక్కగా ఇలాగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేసుకోవాలండి. తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలన్నమాట. సో మీ దగ్గర ఉన్న పిండి మొత్తం ఇలాగే వడలు తీసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక రెండు గరిటెలు పెరుగు వేసి ఆ పెరుగులోకి ఎక్కువ నీళ్లు పోయాలన్నమాట. హాఫ్ లీటర్ దాకా పోసుకొని దాన్ని బాగా చిలికి ఇలా మజ్జిగ చేసుకోవాలండి. ఇలా మజ్జిగ చేసుకున్న వాటిలోకి ప్యాన్ లో నుంచి వడలు తీసిన వెంటనే వేడి వేడి వడలు ఈ మజ్జిగలోకి డైరెక్ట్ గా వేసేసేయాలన్నమాట. పక్కన ప్లేట్లో కూడా పెట్టి అంత లేట్ చేయకూడదు, డైరెక్ట్ గా వేసేసేయాలన్నమాట. పెరుగులోకి వేయకుండా ఈ మజ్జిగలోకి ఫస్ట్ వేసుకుంటే ఆ మజ్జిగ శాతం బాగా మన వడకి పట్టి అది సాఫ్ట్ గా తయారవుతుంది అనమాట. ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి.
మన ఈ ఉద్ది వడలు కాల్చినవి కాల్చినట్టే ఇందులోకి వేసుకోవాలన్నమాట. సో మీకు క్వాంటిటీ ఎక్కువ ఉంటే పెద్ద వాటిలోకి వన్ లీటర్ అలా తీసుకోండి. నాకు కొంచెమే కాబట్టి
కాబట్టి నేను హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను. సో మజ్జిగలోకి మన వడలు వేసిన వెంటనే ఇలా బాగా మునిగేలాగా దాన్ని రెండు వైపులా ఇలా ప్రెస్ చేస్తూ రెండు వైపులా ఈక్వల్ గా మనకి నానేలాగా చూసుకోండి. ఇప్పుడు మన మెయిన్ పెరుగు వడకి కావాల్సిన పెరుగు తీసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ ప్యాకెట్ పెరుగు తీసుకుంటున్నాను. సో మీకు వీలైనంత గడ్డ పెరుగు, ఫ్రెష్ పెరుగు, పుల్లగా లేకుండా ఉండే పెరుగు తీసుకోండి.
పెరుగు గడ్డలుగా ఉంటే గడ్డలు లేకుండా స్మాష్ చేసుకోండి ఒక్కసారి. సో స్మాష్ చేసుకున్న తర్వాత మనం మజ్జిగలో నానబెట్టుకున్న ఈ వడని మజ్జిగ లేకుండా ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా నీట్ గా పిండుకోవాలన్నమాట. వడలో ఏమాత్రం
సో మనం ఇలాగా మజ్జిగలో నుంచి వడలు మొత్తం అలానే నీళ్లు ప్రెస్ చేసి తీసేసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ ని పెట్టుకొని సో తిరగమాతకైతే వేసేసుకోవాలి. ఇప్పుడు మన పెరుగు వడలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ పోపు వేసుకోవాలి. ఇప్పుడు oil five to six tablespoon వేసి వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేయండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకుందామండి. టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు వేసుకుందామండి. తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగు ఇలా మధ్యలో కట్ చేసి వేసేసుకోండి. సో తర్వాత కరివేపాకు వేసుకుందామండి. సో తర్వాత ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేయాలి. అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసేసుకుందాం. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని గ్యాస్ ఆపేసుకోండి. గిన్నె తీసుకొని హాఫ్ లీటర్ పెరుగు అయితే తీసుకుంటున్నానండి. సో నేను ప్యాకెట్ పెరుగు తీసుకుంటున్నాను. సో ఇలా గడ్డలు లేకుండా ఒక్కసారి బాగా చిలికినట్టుగా స్మాష్ చేసుకోండి. స్పూన్ తోనే చేసుకుంటే సరిపోతుందండి. పెరుగు అయితే ఫ్రెష్ గా ఉండడానికి మీరు మాక్సిమం ట్రై చేయండి. పుల్లగా ఉంటే అంత టేస్టీగా ఉండదు. సో ఈ పెరుగులేకి ఇప్పుడు మన తిరగమాతకు వేసుకున్నాం కదండి, ఆ తిరగమాత వేసేసేయాలన్నమాట.
వేసేసి చక్కగా ఒక్కసారి అయితే కలుపుకుందామండి. ఇలా చక్కగా వన్ మినిట్ కలుపుకున్న తర్వాత ఇందులోకి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుందాం. సో దీంతో పాటే పచ్చిమిర్చి ఒక మూడు తీసుకొని సన్నగా ఇలా కట్ చేసి వాటిని కూడా వేసేసుకుందాం. సో తర్వాత ఒక మీడియం సైజ్ ఆఫ్ సన్న టమోటా, బాగా పండిన టమోటా సన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వేసేసేయండి. సో క్యారెట్ తురుము కొంచెం వేసేసుకోండి. సో ఒక క్యారెట్ తురుము అయితే సరిపోతుందండి. మీరు క్యారెట్ సైజుని బట్టి మీరు చేసే క్వాంటిటీని బట్టి వేసుకోండి. సో ఇవన్నీ వేసిన తర్వాత ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. సో ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా ఇలా కలుపుకోండి. ఒక టూ మినిట్స్ ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా ఉంటుంది. చక్కగా మన పెరుగుని కలుపుకున్న తర్వాత సో మనం మజ్జిగలో నానబెట్టాం కదండి మన వడల్ని. సో ఆ వడల్లో ఇలా వాటర్ ఏమైనా ఉంటే ఒత్తేసుకొని సో ఈ పెరుగులోకి వేసేసుకోవాలన్నమాట. సో మీ దగ్గర ఎంత క్వాంటిటీ ఉంటే అదంతా ఇందులోకి మొత్తం సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వాలి. ఇలా మజ్జిగని ఒత్తేసి ఆ వడలు ఇందులో వేసుకోవాలి. మొత్తం మీ దగ్గర ఎన్ని వడలు ఉంటే అన్ని వడలు ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యి మన పెరుగులో అయితే దగ్గర ఉన్న మొత్తం వడలన్నీ పెరుగులో వేసేసేయాలన్నమాట. మన పెరుగులో వడలన్నీ వేసేసిన తర్వాత పెరుగులో ఈ వడలు బాగా మునిగేలాగా ఇలాగా డిప్ చేయండి, ఓకేనా? సో ఇలా డిప్ చేసి ఒక ముప్పై నుంచి నలభై నిమిషాలు అలానే వదిలేసారనుకోండి, సో ఈ పెరుగులో ఉన్న మసాలా మన వడకి బాగా పీల్చుకొని టేస్ట్ అనేది చాలా సాఫ్ట్ గా వస్తుందండి. సో ఇంతేనండి, very simple and very quick గా చేసుకునే ఈ పెరుగు వడని మనము రాబోయే వరలక్ష్మి వ్రతానికైనా ఆ వినాయక చవితికైనా ప్రసాదంగా చేసుకుంటే
ఈజీగా అండ్ టేస్టీగా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం izmart Muthu YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.